ఉన్ననాడు మరి లేనివి ఎన్నో, లేని నాడు ధనమొకటే లేదు, ఉన్ననాడు మరి లేనివి ఎన్నో. ఎన్నున్నా ఆశ కదిలితే, ఎన్నున్నా ఆశ కదిలితే పండని కాయే ఆ బ్రతుకెప్పుడు ఉన్నది గాంచవే ఓ మనసా. ఆ ఉన్నది గాంచవే ఓ మనసా. వేరుండు లేదని సత్యము తెలుసా, ఉన్నది గాంచవే ఓ మనసా. తాను అందముగనేసిన గూడు తననే మూసిన వైనము చూడు. తాను అందముగనేసిన గూడు తననే మూసిన వైనము చూడు. ఆశలు మదిలో కదిలిన నాడు, ఆశలు మదిలో కదిలిన నాడు, సాలీడే మన దారికి తోడు, ఉన్నది గాంచవే ఓ మనసా. వేరొండు లేదనే సత్యము తెలుసా, ఉన్నది గాంచవే ఓ మనసా.
సాలీడుని బంధించే వాళ్ళు ఎవరుండరు. అది తయారు చేసుకున్న గూడులో అదే ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉంది. కాబట్టి మన ఆశలే మనకు ప్రతిబంధకాలు. కాబట్టి ఏవైతే మనం తయారు చేసుకుంటూ ఉంటామో విచారణ లోపించడం చేత, ఆత్మవిచారం ఆత్మానాత్మ విచారం లేకపోవడం వల్ల, ఏది సత్యమో ఏది అసత్యమో తెలియనటువంటి దోషం చేత మన జీవితానికి మనమే ప్రతిబంధకంగా మారిపోతూ ఉంటాము. ఈ కనుక.